Hi, welcome to my channel Sukanya Kranthi memories. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే తినాలండి, చాలా ఆకలిస్తుంది. కానీ మీకు ఒక విషయం చెప్పి నేను వెళ్ళి తినేస్తాను. యాక్చువల్లీ రీసెంట్గా నాకు ఒక పెయిన్ వచ్చింది. ఏంటది అంటే చెవి కింది భాగంలో నొప్పి లేస్తుంది. ఇగో వాపు కూడా ఉంది ఇప్పటికీ. సో ఏమైందా అని అనుకున్నాను. ఒక టూ డేస్ వెయిట్ చేశాను, తగ్గిపోతుందేమో చూద్దామని. కానీ లేదు, అది ఇంకెక్కువ అయిపోయింది. ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా వాపు. నేను టూ డేస్ నెగ్లెక్ట్ చేశాను. నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇదంతా స్వెల్లింగ్ వచ్చింది. ఈ మొత్తం స్వెల్లింగ్ వచ్చింది. పాపం మా ఆయనకి చాలా వర్క్ ఉందండి, నిద్ర కూడా పోవట్లేదు. అయినా దీనికి ఏమో అవుతుంది అనేసి అప్పటికప్పుడు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. సో ఏమన్నారు డాక్టర్ అంటే, ఇక్కడ సెలవరీ గ్లాండ్స్ గ్లాండ్స్ ఉంటాయంట, అంటే లాలాజల గ్రంథులు ఉంటాయంట. ఈ లాలాజల గ్రంథులు మన నోట్లోకి లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తాయంట. సో ఇప్పుడు ఈ గ్రంథులు లాలాజలం ఉత్పత్తి చేయడం ఆపేశాయట. ఎందుకు అంటే స్వెల్లింగ్ రావడం వల్ల. స్వెల్లింగ్ ఎందుకు వచ్చింది అంటే డీహైడ్రేషన్ అవ్వడం వల్ల. డీహైడ్రేషన్ ఎందుకు అయ్యానో, నేను ఇంట్లోనే కదా ఉంటున్నాను అని అంటే, నువ్వు ఇంట్లో ఉన్న మంచినీళ్ళు స్కిప్ చేస్తున్నావు, అందుకే నీకు ఇక్కడ నొప్పి వస్తుంది, నీకు ఫస్ట్ మంచినీళ్ళు తాగకపోతే ఎక్కువ ఇబ్బంది అయ్యేది ఇక్కడే అమ్మా అని చెప్పింది మేడం, డాక్టర్ చెప్పారు. నాకు అనిపించింది, ఇన్ని రోజులు మంచినీళ్ళు తాగితే మంచిదని చాలామంది చెప్పిండ్రు నాకు. ఏముందల్లా, మంచినీళ్ళు తాగకపోతే ఏమవుతుంది, తాగుతాం కదా అప్పుడప్పుడు, అదో పెద్ద పెద్ద గుర్తుపెట్టుకొని మరీ తాగాలా అని చాలాసార్లు కొట్టిపారేసిన నేను. నాకు తెలిసి అప్పుడు కొట్టిపారేసినందుకే కావచ్చు ఇప్పుడు నాకు ఈ నొప్పి వచ్చింది. ఎంత వచ్చింది, అన్నం తిందామంటే నోరు తెరవలేనంత నొప్పి వచ్చింది. కానీ ఎంత ఇబ్బంది అయిందో నాకు. మంచినీళ్ళు తాగరాలేదు, ఫుడ్ తీసుకోరాలేదు. మీరు నమ్మరు, ఇలా అంటే కూడా నొప్పి లేసేది నాకు, మెడలు ఇలా ఇలా తిప్పితే కూడా. ఇప్పుడు వన్ వీక్ అవుతుంది నేను ట్యాబ్లెట్స్ వాడబట్టి, డాక్టర్ రాసిచ్చిన ట్యాబ్లెట్స్ వాడబట్టి స్టిల్ now నాకు ఇవి పోలేదండి. వన్ వీక్ నుంచి సఫర్ అవుతున్నాను నేను. మీరైతే మర్చిపోకుండా మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు తాగి హెల్తీగా ఉండండి. లేకపోతే ఇలాంటి బ్యాగులు ఇలాంటి ఫైల్స్ బోలెడన్ని వస్తాయి. ఇది నాకు నాలుగో ఫైలు. ఫస్ట్దేమో పాప డెలివరీ, సెకండ్ ఫైల్ ఏమో టాన్సిల్స్ సర్జరీ, ఇదేమో థర్డ్ ఫైల్. అట్లుంటుంది మంచినీళ్ళు తాగకపోతే మరి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, నన్ను సబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you thank you thank you thank you so much. Bye.